ఈ వేళ నీ డ్యూటీ ఏమిటో తెలుసా మార్కెట్ సెంటర్ లో బీట్ గైడెన్స్ కాదు ఆ డ్యూటీ ఇంకో ఒకరికి వేస్తాను మా ఇంటికి వెళ్ళి నా బట్టలు ఉతికేసి ఇస్త్రీ చేసి వచ్చాయి రేపు చీకటితో పని చేసేసి డ్యూటీకి వస్తాం సార్ మరి పట్ట పగలు బట్టలు ఉతకడం నలుగురు అలా సిగ్గుపడితే జీవితంలో పైకి వెళ్ళకి వస్తావా కుదరదు ఈ వేళ వెళ్ళా పని చేసే ఆ తర్వాత మార్కెట్కి వెళ్ళి బజార్ చేసుకొచ్చాయి డబ్బులు ఇవ్వండి సార్ నేను డబ్బులు ఇవ్వడం ఎప్పుడైనా చూసావా రోజు ఫ్రీగా అడుగుతుంటే చేపల బజార్ లో మొహం మీద ఉమ్మేస్తున్నారు చుడు చేసుకోవాయా ఉమ్మే కదా అది చేత కాకపోతే నీ జేబులో డబ్బులు ఇట్టుబడ్రా నా దగ్గర డబ్బులు అది ప్రసంగం చేసేవంటే ప్రమోషన్ లిస్ట్ లో నుంచి నీ పేరు తీయించేస్తాను బా అసలు విషయానికి వస్తున్నాను ప్రేమిస్తున్నాను పెళ్లి కూడా చేసుకుంటాను ఇంత ఫ్రాంక్ గా ఇటువంటి వాళ్ళని ఇంతవరకు మీరు చూడలేదను నష్టపోతావు నేను అంకెలు లెక్క పెట్టేలోగా నువ్వు నాతో మాట్లాడాలి లేకపోతే నలుగురు వచ్చి నీతో పోట్లాడేలా చేస్తాను దేవి నా మాట విని ఇంటికి వచ్చాయి చంటుడు లేక గెలగరా తనుకుంటున్నాడు నేను ఇంకెప్పుడు కోపాలని హామీ ఇస్తున్నాను మీరు పెద్ద మనిషి మీరే నా న్యాయం చెప్పండి మా ఆఫీసర్ నన్ను తిట్టాడని నేను నా భార్యను తిట్టాను తాంత అడుగు వచ్చేసింది ఇంట్లో పిల్లలు కుక్కి తిడుస్తున్నారు ముగ్గురు ముగ్గురు పిల్లలు తల్లి ఈ విధంగా చేయొచ్చా సపోజ్ మీరే ఉన్నారనుకోండి మీ కోపస్తే మీరు మీ భార్య భార్య మీ భార్య తిట్టరా అమ్మా నేను చెప్తాను నేను చెప్తా చెప్తా నేను చెప్తాను ఏమిటమా తప్పు నేను ఆయన భార్య నాకు ఇంకా పెళ్ళే కాలేదు మళ్ళా మంగళసూత్రం చూడండి నువ్వు అంత మానంటావు నాకు తెలుసు అందుకే పోపు డబ్బాలు వదిలేసిన ఈ మంగళసూత్రాన్ని తీసుకొచ్చాను చూడండి సార్ ఇది పెళ్ళి కదంటారా ఏమిటమ్మా ఇది తప్పమ్మా తప్పు మెల్ల ఉండవలసిన మంగళసూత్రం పోపు డబ్బాలు ఉండకూడదమ్మా మొగుడెప్పుడు మొగుడే పెళ్ళనప్పుడు పెళ్ళనే పొద్దు మొగితే ఇద్దరు ఒకటే వెళ్ళమ్మా వెళ్ళు மந்தேஸ்க்க வந்தைந்தா லாவா ఏంటి పని డాక్టర్ ఏమన్నాడు అసలు ఏమన్నాడు అమ్మ నీకు చక్కెర వేద ఉంది నువ్వు చక్కెర తినద్దు అన్నాడు నేను ఇప్పుడు తిన్నది బెల్లమేదా నాకేమన్నా బెల్లమేదా ఈ పిల్లలకి వద్దు వద్దు అంటే తిను తినమని బలవంతంగా తినిపించింది నేను స్వీట్లు తెస్తేనే గాని నన్ను హరికథకి తీసుకెళ్ళాను కదమ్మా నువ్వు ఇలా స్వీట్లు తింటే హరికథ కాదు హరి అంటావ్ అంటావు పిచ్చిదానా నేను అప్పుడే హరి అన్నే నీకు పెళ్లి కావాలి నీ కడుపుని మీ తాతయ్య పుట్టాలి ఆయన్ని సంఖ నేసుకుని నేను చికారెళ్ళాలి అప్పుడు నేను హరి అనేది మళ్ళీ ఏంటిది చేతిలో ఉంటు నువ్వు పోడేమన్నావుగా ముక్కు కింద కోతులో పాడద్దామని పాడైనా బామ్మా బాయ్ గుడ్ నైట్ படிக்கோட்டாங்க வெள்ளே முந்தை மொத்தம் திருப்பி லட்சஸ்தானம் செப்பா போதும் திண்டு திண்ணு மகிடு எப்படி வது అప్పుడు పళ్ళు ముందు లాగేద్దామని చూసే నలాంటి దొంగపతి వతల్ని చాలా మందిని చూశాను తెలివే బాగా తెలివే దొంగ